Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. బుల్లితెర పవర్ స్టార్ గబుక్కున నోరు జారి అన్నమాట ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీకు లైఫ్ ఇచ్చిన jabardasth లో జడ్జెస్ ఒకరు జనసేన పార్టీ మరియు ఇంకొకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారు అన్న ప్రశ్నకు గుటకలు మింగేశాడు సుధీర్. అటు నాగబాబు గారు నాకు తండ్రి తర్వాత తండ్రి లాంటి వారు, ఇటు రోజా గారు నాకు అత్యంత సన్నిహితులు. మా ఇంటికి అతి దగ్గరలోనే రోజా గారు ఉంటారు. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా నా మొదటి అడుగు రోజా గారి ఇంటి వైపే ఉంటుంది. కానీ నాకు యాక్టింగ్ చేయాలని స్ఫూర్తి కలిగించింది మెగాస్టార్ చిరంజీవి గారు. నేను స్టైల్ నేర్చుకున్నది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూసి, అండ్ ఇప్పుడు అత్యంత చనువున్నది నాగబాబు గారితో. ఈ కుటుంబంతో నాకు ఉన్న ఈ ప్రత్యేక అనుబంధమే నన్ను పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ వైపు మళ్లిస్తోంది అని తెలియజేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.